ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం 108 nakshatrapada శివలింగాలలో ఒకటి అయిన వృశ్చిక రాశికి సంబంధించిన జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదం మనకు సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోనసీమ జిల్లా నల్లూరు గ్రామంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదం వారికి సంబంధించిన 108 nakshatrapada శివలింగాలుగా ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ఆలయాన్ని సందర్శించే ముందుగా అర్చక స్వామి వారిని ఫోన్లో సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ఎందుకంటే మీరు సందర్శించే ఆలయం ద్రాక్షారామానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కాబట్టి ప్రయాణం కొద్దిగా వ్యయ ప్రయాసాలతో ఉంటుంది. అందువలన ముందుగా అర్చక స్వామి వారిని ఫోన్లో సంప్రదించి వెళ్ళగలరని మనవి. నిత్య సంతోషకారకుడైన ఆ పరమేశ్వరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయణి అని, అది కాలక్రమేణా దక్షారామంగా ఇప్పుడు ద్రాక్షారామంగా పిలువబడుతుంది. అటువంటి ద్రాక్షారామానికి దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామ క్షేత్రానికి సుమారు 19 కిలోమీటర్ల దూరంలో వాయువ్య దిశగా ఉంది ఈ నల్లూరు అనే గ్రామం. ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయంలోనికి మనము లోపలికి అడుగెట్టగానే మనం అక్కడ శివకేశవుల ఆలయాల్ని రెండింటిని కూడా మనం ఒకే ప్రాంగణంలో దర్శించవచ్చు. ఆలయంలోనికి అడుగు పెట్టగానే చేతికి ఎడమవైపు భాగంలో మనకి చిన్న శివలింగం, కృష్ణుడి విగ్రహం ఉంటాయి. అక్కడ కొబ్బరికాయలు కొట్టి నీరు వేసే విధంగా అక్కడ ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా మనం వెళ్ళగానే ముందుగా చిన్న నంది విగ్రహాన్ని మనం అక్కడ సందర్శించవచ్చు. అదేవిధంగా శృంగి భృంగి మధ్యలోంచి స్వామివారిని లోపల మనం దర్శించవచ్చు. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థ మనుజ్ఞాం దేహిమే ప్రభో అంటూ శృంగి భృంగి మధ్యలోంచి మనం ముఖమండపం నుండి అంతరాలయంలోనికి ప్రవేశించవచ్చు. అంతరాలయంలోనికి వెళ్ళగానే మనకి లోపల ఒక గర్భాలయం ఉంటుంది. ఆ గర్భాలయ గదిలోంచి రెండో గదిలోకి వెళ్ళగానే మనకి స్వామివారికి కుడివైపు భాగంలో స్వామివారి ఉత్సవ విగ్రహాల్ని అక్కడ మనం దర్శించవచ్చు. అదేవిధంగా స్వామివారికి ఎడమవైపు భాగంలో స్వామివారి తనయులైన విఘ్నేశ్వర స్వామి, సర్పరూపంలో కుమారస్వామిని అక్కడ మనం దర్శించవచ్చు. వారిద్దరి మధ్య నుంచి అంతరాలయం లోపల మనకి శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారిని సందర్శించవచ్చు.
శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రాచీనమైనది. క్రీస్తు శకం 17వ శతాబ్దంలో రెండవ చాళుక్య భీముని వంశస్థుల చేత శ్రీ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం మరియు రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయాల ప్రతిష్ఠ జరిగింది. క్రీస్తు శకం 1900 సంవత్సరంలో శ్రీ స్వామివారి ఆలయం గ్రామస్తుల విరాళాలతో ఆధునీకరణ పనులు జరిగాయి. ఇదే ప్రాంగణంలో గ్రామస్తుల సహకారంతో 1942లో సీతారామలక్ష్మణ హనుమత్ సమేత కోదండరామస్వామి వారి ఆలయం కూడా ఇదే ఆలయ ప్రాంగణంలో నిర్మించడం జరిగింది. 1964వ సంవత్సరం నుండి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ ఆలయం ఆధీనంలోకి వచ్చిన తర్వాత శ్రీకృష్ణాష్టమి, శ్రీరామనవమి, మహాశివరాత్రి వార్షిక కళ్యాణోత్సవములు ఇక్కడ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ సోమేశ్వర స్వామి వారికి నిత్యం అర్చనలు జరుగుతాయి. చైత్రశుద్ధ ఏకాదశి నాడు ఒకే ప్రాంగణంలో ఒకే ముహూర్తంలో శివకేశవులు ఇరువురికి కళ్యాణ మహోత్సవాలు జరిపించడం ఈ క్షేత్రంలోని విశేషత. గణపతి నవరాత్రులు, కోదండరామస్వామి వారి కళ్యాణం, శరన్నవరాత్రులు ఇక్కడ ఘనంగా జరుగుతాయి. వృశ్చిక రాశి జాతకులు క్షేత్రంలో శివాలయంలో అర్చన, అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇప్పుడు మనం స్వామివారికి ఇచ్చే హారతి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఆలయ విశేషాలను అర్చక స్వామివారి మాటల్లో విందాం.
ఓం సగోరేభ్యో ఓం ఘోర. శ్రీ రాజరాజేశ్వరి శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం కపిలేశ్వరం మండలం, తూర్పు కోనసీమ జిల్లాకి చెందినటువంటి దేవాలయం ఇది. ఈ గ్రామం చాలా మహిమాన్వితమైనటువంటి ప్రసిద్ధ శివాలయం. ఇది పూర్వకాలం చాళుక్య రాజుల టైంలో 200 సంవత్సరాల మునిపే కట్టబడినటువంటి రాజుల చేత కట్టబడినటువంటి ప్రసిద్ధ శివాలయం. ఈ శివాలయంలో విశేషం ఏమిటంటే స్వామి మహిమాన్వితుడు, అనుకున్న వెంటనే కోరికలు తీర్చే భగవత్ స్వరూపం. ఇద్దరు కూడా అమ్మవారు స్వామివారు కూడా ఒకే పాండమట్ట మీద ఉండి భక్తుల యొక్క కోరికలు తీర్చేటటువంటి నమ్మకమైన దేవుడు అని చెప్పి చుట్టుపక్కల గ్రామస్తులు ఈ దేవాలయానికి వచ్చి వారి యొక్క పూజలు చేయించుకుని వెళ్తూ ఉంటారు. ఏమన్నా ఇబ్బందులున్నా కులమత బాధ లేకుండా నేను ఇక్కడ దేవాలయంలో ఎన్నో పూజలు చేశాను. అదేవిధంగా ఈ దేవాలయంలో చైత్రశుద్ధ ఏకాదశికి మన సోమేశ్వర స్వామి వారికి, వేణుగోపాల స్వామి వారికి కూడా ఒకే సమయంలో ఏక ప్రాంగణంలో ఇరువురికి కూడా కళ్యాణ మహోత్సవం జరిపించబడతాయి. అటువంటి ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇదే దేవాలయ ప్రాంగణంలో కోదండ రామాలయం కూడా ఉన్నది. అటువంటి ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఇది. కాకపోతే ఏంటంటే పూర్వకాలం మాది ఒకప్పుడు మహాపుణ్యక్షేత్రంగా వెలుగొందిందండి. క్రమేపీ ఇప్పుడు అప్పుడు ఎప్పుడు దేవాలయాలు లేని టైంలో మా ఊరు వచ్చి దేవాలయ యొక్క విశేషాలు అన్నీ చూసుకుని భక్తులు తరలి వెళ్ళేవారు. క్రమేపీ అన్ని చోట్ల డెవలప్ అవడం వల్ల గుళ్ళో కొద్దిగా రాకపోకలు తగ్గినాయి. కానీ మా దేవాలయానికి ఇప్పటికీ కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి వారి యొక్క తీరని కోరికలు ఉన్నా, ఏమైనా ఇబ్బందులు ఉన్నా, కఠిన సమస్యలు ఉన్నా తీర్చుకున్న సోమేశ్వర స్వామి యొక్క రాజేశ్వరి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. అలాగే దేవాలయంలో గణపతి నవరాత్రోత్సవములు, దసరా మహోత్సవములు, కార్తీక మాసం అత్యంత వైభవంగా జరిపించినటువంటి పుణ్య మహాపర్వదినాలు, అలాగే కార్తీక మాసంలో లక్ష్మీపతి పూజా కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరిపించబడుతుంది. అదేవిధంగా స్వామివారికి మహాశివరాత్రి కార్యక్రమం కూడా చాలా భారీగా భక్తులు వచ్చి భక్తుల సమూహంతో కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరగబడతాయి. ఇది గ్రామం యొక్క విశేష. ఇది జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన రెండవ పాదానికి సంబంధించిన దోషం ఎవరైనా సరే ఈ దేవాలయానికి వచ్చి వారి యొక్క పూజలు జరిపించుకుని ఒకసారి వచ్చిన భక్తులు మళ్ళీ రెండోసారి రాకుండా వారి యొక్క దోషాలు తొలగించుకుని వెళ్ళినటువంటి ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. జ్యేష్ఠ నక్షత్రానికి ప్రసిద్ధి చెందిందని భీమఖండంలో వెలుగు తీసినటువంటి కార్యక్రమాన్ని కాకుండా ఏ నక్షత్ర దోషానికైనా కూడా నివృత్తి చేయగల శక్తి మా దేవాలయం, మా స్వామివారికి, మా అమ్మవారికి ఉన్నది. అది యొక్క మా గ్రామం యొక్క విశేషం.
శివాయ విష్ణు రూపాయ, శివకేశవులకు భేదం లేదు. శివుణ్ణి పూజిస్తే విష్ణువును పూజించినట్టే, శివుణ్ణి ద్వేషిస్తే శ్రీహరిని ద్వేషించినట్టే. ఈ పరమార్థాన్ని పరమేశ్వరుడు చాలా చక్కగా చెప్పాడు. మనుషులు సులభంగా మోక్షాన్ని పొందే మార్గం చెప్పమని ఓసారి పార్వతీదేవి పరమశివుణ్ణి అడిగిందట. అప్పుడు ముక్కంటి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెబుతూ రామనామాన్ని మించింది మరొకటి లేదు, ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే సహస్రనామాలు చదివిన ఫలితం వస్తుందని సెలవిచ్చాడట. ఈ ఆలయ ప్రాంగణంలో రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామిని ఇప్పుడు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో శ్రీరాముడి యొక్క ఉత్సవ విగ్రహాలని, శ్రీరాముడు సీతాదేవి యొక్క ఉత్సవ విగ్రహాల్ని, అదేవిధంగా పక్కనే శ్రీకృష్ణుడి యొక్క ఉత్సవ విగ్రహాల్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది లోపల ఉన్న కోదండ రామాలయం. ఈ రామాలయం మనం ప్రవేశించగానే ఒకవైపు గరుత్మంతుడు, మరొక వైపు హనుమంతుడు, లోపల శ్రీ లక్ష్మణ సమేత సీతా సమేత రామచంద్రమూర్తి, హనుమంత సమేత రామచంద్రమూర్తిని మనం దర్శించవచ్చు.
శివకేశవులు వేరు కాదనే సత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి పరమేష్టి అలా చెప్పాడట. అందుకే అంటారు, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్చో హృదయం శివః అంటారు. రామాలయానికి ఎదురుగుండా ఈ చిన్న హనుమంతుడి విగ్రహం ఉంది. అదేవిధంగా లోపల వైపుగా చిన్న ఆంజనేయ స్వామి మందిరం కూడా అక్కడ ఉంది. శివుడి రూపమే విష్ణువు, విష్ణుడి రూపమే శివుడు అని చెప్పనేసి అలాంటి శివకేశవుల ఏకత్వానికి ప్రతీకగా ఇలా కొన్ని ఆలయాలు మనకి కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి ఉత్సవ విగ్రహాలని ఊరేగించే ఉత్సవ మూర్తులవి. అదేవిధంగా మనకక్కడ అదే ఆలయ ప్రాంగణంలో లోపల మనకి చాలా అరుదుగా కనిపించే శ్రీరాముడి యొక్క విశ్వరూప సందర్శన యొక్క విగ్రహ ప్రతిమను అక్కడ మనం సందర్శించవచ్చు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో ఒక భజన కార్యక్రమం కూడా జరుగుతుంది, దాన్ని చూద్దాం.
శివాయ ఓం నమః శివాయ, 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 నమో నమో. ఓం నమః శివాయ, నమో నమో. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గంగాధర హర గౌరీవర, శ్రీశైలనాథ నమో. గంగాధర హర గౌరీవర శ్రీశైలనాథ నమో.
ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.